కిడ్నీ డిజార్డర్స్తో బాధపడుతున్న, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నా, లేదంటే డయాలసిస్ పైన ఉన్న మీరు తీసుకోవాల్సిన 5 best foods ఏంటో ఈ వీడియోలో చెక్ చేద్దాం. Hello everyone, welcome to Kidney Nutrition Telugu. I'm Deepika Sharma, certified dietitian nephrology. So number 5 in the list వచ్చేసి ఏంటంటే సెసమే సీడ్ ఆయిల్, అంటే నువ్వుల నూనె. చాలామంది రిఫైన్డ్ ఆయిల్స్ యూస్ చేస్తున్నామంటారు. దాని బదులు అట్లీస్ట్ ఒక 2 మీల్స్లో నువ్వుల నూనె యూస్ చేసేలా చూడండి. అంటే అట్లీస్ట్ ఒక 2 టీ స్పూన్స్ ఆఫ్ నువ్వుల నూనె రోజు తీసుకునేలా చూడండి. ఇది ఫ్రీ రాడికల్స్ని రెడ్యూస్ చేస్తుంది. And number 4 in the list వచ్చేసి పైనాపిల్. డయాబెటీస్ ఉన్నా కూడా పైనాపిల్ తీసుకోవచ్చు. ఇది వైటమిన్ సి రిచ్, మ్యాంగనీస్ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ బ్రోమెలిన్ అనే ఫైటోకెమికల్ ఉంటుంది. దీనికి మంచి హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. Number 3 in the list వచ్చేసరికి గార్లిక్. చాలామంది వెజిటేరియన్ స్కిప్ చేస్తారు, బట్ తినటానికి ట్రై చేయండి ఎవరైనా సరే. ఇది one of the best antioxidant and anti inflammatory foods. And low salt డైట్కి ఇది one of the taste enhancer కూడా. So number 2 in the list వచ్చేసరికి బ్లూబెర్రీస్. ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి లేదా ఈజీగా అవైలబుల్ ఉంటాయి. ఫ్రోజన్ అవాయిడ్ చేయండి, ఓన్లీ ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోండి. ఒక బాక్స్లో 200 to 250 grams available ఉంటాయి. ఈ మొత్తాన్ని మీరు 2 to 3 times consume చేయొచ్చు. Number 1 in the list, easily accessible, అందరికీ దొరుకుతుంది, అదే కాలీఫ్లవర్. చాలామంది కాలీఫ్లవర్ కొనగానే ఆకులు ఇట్లా విరిచేసి పడేస్తూ ఉంటారు. ఓన్లీ ఫ్లోరెట్స్ కుక్ చేస్తారు. నెక్స్ట్ టైం నుంచి లీవ్స్, దాని ఆకులు కూడా కుక్ చేయండి. ఆకులు అనేది one of the best source of iron. మీరు ఎప్పుడైతే కాలీఫ్లవర్ కట్ చేసి బాయిల్ చేస్తూ ఉంటారో అట్లానే ఆకులు కూడా కట్ చేసి అదే బాయిలింగ్ వాటర్లో ఆకులు కూడా వేసేసేయండి. పొటాషియం అనేది water soluble, so maximum potassium leach అయిపోతుంది. అండ్ కర్రీ కుక్ చేసినప్పుడు ఈ కాలీఫ్లవర్ అండ్ ఆకులు కలిపి కుక్ చేయండి, చాలా డిఫరెన్స్ వస్తుంది. అండ్ ఈ వీడియోని మీకు తెలిసిన కిడ్నీ పేషెంట్స్కి షేర్ చేయండి.